హాయ్ అండి. మొక్కల్లో ఈ విధంగా penubanka tegulu పట్టేసినప్పుడు కొన్ని కొమ్మలు అయితే మనము లాస్ట్ వీడియోలో కట్ చేసేసాం కదా. ఇప్పుడు చిక్కుడు చెట్టుకు చూపిస్తున్నాను చూడండి. అక్కడక్కడ ఈ విధంగా అయితే penubanka tegulu ఉందన్నమాట. నల్లని చిన్న పురుగులండి. వీటిని ఈజీగా మనము రిమూవ్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి నేను స్ప్రే బాటిల్లోనికి 1 లీటర్ వరకు అయితే వాటర్ని ఇలాగా ఫిల్ చేస్తున్నాను. ఫిల్ చేసుకున్న తర్వాత మనకి ఇంట్లో నార్మల్గా ఏ షాంపూ అయితే యూస్ చేస్తామో ఆ షాంపూని ఇప్పుడు వచ్చేసి 1 లీటర్ వాటర్కి నేను హాఫ్ ప్యాకెట్ మాత్రమే వేస్తున్నానండి. ఎక్కువ వేసుకోవద్దు అనమాట. ఒక హాఫ్ ప్యాకెట్ అయితే వేసేసి ఇలాగా స్ప్రే బాటిల్ని క్లోజ్ చేసి మనం ఎయిర్ పాస్ చేసామంటే చక్కగా షాంపూ అనేది వాటర్లో కలిసిపోతుందండి. చూడండి, ఈ విధంగా బబుల్స్ అయితే ఫామ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మూతని టైట్ చేసుకొని ఎయిర్ని అయితే పాస్ చేసేసిన తర్వాత మనకి ఏ ఏ మొక్కలకైతే పేస్ట్ ఉందో ఆ మొక్క అంతా కూడా పూర్తిగా తడిచే విధంగా మనం మొత్తం తడిచిపోవాలండి. వర్షం వచ్చినప్పుడు ఎలాగైతే మొక్క అంతా తడిచిపోతుందో ఆ విధంగా మొక్క అంతా తడిచే విధంగా ఇలా అయితే స్ప్రే చేసుకోవాలి. నేను ముందు పెస్ట్ ఏ మొక్కలకైతే ఉందో ఆ మొక్కనంతా కూడా నీట్గా అయితే ఈ విధంగా మొత్తం అంతా కూడా తడిచేలాగా అయితే స్ప్రే చేసేసానండి. ఒక 4 మొక్కలకైతే నాకు తెగులు బాగా కనిపించింది. ఆ మొక్కలంతా కూడా నీట్గా ఇలాగా తడిచే విధంగా అయితే స్ప్రే చేసేసాను. మనము షాంపూ వాటరే కాకుండా ఈ penubanka tegulu అది నార్మల్ వాటర్తో కూడా ఫోర్స్గా ఇలాగా మనం స్ప్రే చేసామంటే ఈజీగానే రిమూవ్ అయిపోతుందండి. మనం హ్యాండ్తో కూడా ఈ తెగుల్ని రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా షాంపూ అంటే ఇంకా అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కదా, పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు. వాటర్లో షాంపూని డైల్యూట్ చేసేసి ఈ విధంగా అయితే స్ప్రే చేసేసుకోవటమే. ఓకే అండి, ఇలాగా పెస్ట్ ఉన్న మొక్కలకి స్ప్రే చేసిన తర్వాత మిగిలిన మొక్కలు కూడా మొక్కలన్నిటి కూడా లైట్గా అయితే స్ప్రే చేశాను. ఈ విధంగా మనము ఏదో ఒక pestcontrol organic ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మార్చి మార్చి ఇస్తున్నామంటే మొక్కల్లో పెస్ట్ అనేది రాకుండా ఉంటుందండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరొక pestcontrol తోటి మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు మీకు కనుక గార్డెనింగ్ ఇష్టమైనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని క్లిక్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching.